రాష్ట్రాల్లో సన్నాహక పేలుళ్ల కోసం సన్నాహక ఏర్పాట్లు. సో ఈ వీడియోలను విదేశీ హ్యాండర్లకు పంపి దేశవ్యాప్త పేలుళ్లకు నిధులు సమీకరణ యోచన. విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్ కుట్ర దర్యాప్తులో విస్మయపరిచే అంశాలు వెలుగులోకి. అహిం సంస్థ కీలకంగా క్రియాశీలకంగా యాభై మంది. సో మనం చూసుకున్నట్లే ఈ వ్యక్తి విజయనగరానికి సంబంధించిన వాడు అనమాట. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల సన్నాహక బాంబు పేలుళ్ళు జరిపి ఆ వీడియోలు విదేశాల్లో హ్యాండర్లకు పంపించి దేశవ్యాప్తంగా బాంబు పేలుళ్లకు కావాల్సిన నిధులు సమకూర్చుకునేందుకు విజయనగరం వాసి సిరాజ్ ఉర్ రెహమాన్ కుట్ర పన్నినట్లు దర్యాప్తులో తేలింది. గజ్వా ఈ హింద్ పేరిట భారత్పై యుద్ధమే లక్ష్యంగా ఆల్ హింద్ ఇత్తే హదూద్ ముస్లిమీన్ అనమాట ముస్లిమీన్ అహిం సంస్థకు సంబంధించి ఇతను ఏర్పాటు చేసినట్లు వెల్లడైంది. దీనికి కేంద్ర కమిటీతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, అదేవిధంగా కేరళ రాష్ట్రాల సమీకరణ కమిటీలను నియమించినట్లు కూడా వెలుగు చూసింది. మత ఛాందసవాదం, తీవ్రవాద భావజాలం కలిగిన యాభై మంది వరకు కూడా ఈ సంస్థలో క్రియాశీలకంగా ఉన్నట్లు తేలింది. అహింసను మరింత విస్తరించేందుకు గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ తదితర ప్రాంతాల యువకులతో సిరాజ్ సామాజిక మాధ్యమాల ద్వారా నిత్యం సంప్రదింపులు చేసినట్లు కూడా వెల్లడైంది. సిరాజ్ కదలికలు, కార్యకలాపాలు, అతను ఎవరెవరితో సంప్రదిస్తున్నారు తదితర అంశాలపై ఏడాదిగా నిఘా పెట్టిన ఆంధ్రప్రదేశ్ కౌంటర్ ఇంటెలిజెన్స్ విభాగం పేలుళ్ల కుట్రను ఆదిలోనే భగ్నం చేసింది. సరైన సమయంలో సిరాజ్ను అదుపులోకి తీసుకుంది. లేకపోతే ఊహించినంత నష్టం వాటిల్లేదన్నమాట. ఇటీవల వారం పాటు సిరాజ్తో పాటు సికింద్రాబాద్ బోయగూడ కూడా చెందిన సయ్యద్ సమీర్ను కూడా కస్టడీలో విచారించిన కౌంటరు విచారించిన కౌంటర్ ఇంటెలిజెన్స్ ఎన్ఐఏ అధికారులు, పోలీసులు కీలక వివరాలు అయితే రాబట్టారు. సో నేపాల్ సరిహద్దుల్లో ఆయుధాలు ఇస్తామంటూ కూడా వీరైతే చెప్పారనమాట. దేశవ్యాప్తంగా బాంబు పేలుళ్లు జరపాలన్న భారీగా నిధులు అవసరమని సిరాజ్ భావించాడు. విదేశాల్లో ఉంటూ నిత్యం భారత్పై విద్వేషాలు రగిల్చే పలువురు మతోన్మాదులకు సిగ్నల్, టెలిగ్రామ్ వంటి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ యాప్ల ద్వారా సంప్రదించాడు. పాకిస్తాన్లో నివసిస్తున్న బీహార్ వాసి అబూల్ అబూత్ హలేం ఎలియా అలియాస్ అబు మహద్ మహు మసూద్తో పాటు ఆఫ్ఘనిస్తాన్లో ఉంటున్న పాకిస్తాన్ వాసి మసూద్ అలీఖాన్ షేక్లు పరిచయం అయ్యారన్నమాట. తాము చెప్పినట్లు చేస్తే నిధులు సహా ఏం కావాలన్నా సమకూరుస్తామని సిరాజ్కు వారైతే భరోసా ఇచ్చారు. అవసరమైతే ఇప్పటికిప్పుడు నేపాల్ సరిహద్దులో ఆయుధాలు అందిస్తామని కూడా చెప్పారు. తొలుత కొన్ని చోట్ల ట్రయల్ బ్లాస్టులు చేసి వాటి వీడియోలు పంపించాలని సూచించారు. బాంబులు ఎలా తయారు చేయాలి, పేలులు ఎలా జరపాలి అనే అంశాలపై డాక్యుమెంట్లు కూడా పంపించారు. వారి ఆదేశాలకు అనుగుణంగా ట్రయల్ బ్లాస్టుల నిర్వహణకు అవసరమైన సామాగ్రిని సిరాజ్ సమకూర్చుకుంటున్నారు. ఈ తరుణంలోనే ఏపీ కౌంటర్ ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు విజయనగరం జిల్లా పోలీసులు అతన్ని అయితే అరెస్ట్ అయితే చేశారు.
బ్రహ్మపురం నుంచి విశాఖపట్నం వరకు అనమాట. పేలుళ్లకు పాల్పడేందుకు అనువైన ప్రదేశాల కోసం ఒడిశాలోని బ్రహ్మపురం మొదలుకొని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంతో పాటు హైదరాబాద్లోని సిరాజ్ అన్వేషించినట్లు తెలుస్తుంది. దర్యాప్తులో తేలింది. కొన్నేళ్ల కిందట బ్రహ్మపురాలో ఓ వివాహ వేడుకకు హాజరైన సిరాజ్ అక్కడికి వెళ్ళేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ అనువైన ప్రాంతాలు ఉంటాయో పరిశీలించినట్లు వెల్లడైంది. పేలుడు పదార్థాలను తొలుత అటవీ ప్రాంతాల్లో పరీక్షించి ఆ తర్వాత జనసమ్మర్ద ప్రదేశాల్లో అమలు అమలుపరచాలని చెప్పేసి భావించాడనమాట. అందువల్ల ఒక బంచి ఒక భయంకరమైన పేలుళ్ళకు సంబంధించి ఆంధ్ర ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో జరగవలసింది ఎట్టకేలకైతే పోలీసులు అయితే అడ్డుకున్నారు. ఎంత ముఖ్యంగా విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం అయితే మొత్తం అంతా ప్రజల్ని అవస్థల ప్రజల్ని కూడా నాశనం చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నాడు అనమాట ఇతను. మొత్తం మీద ఎలా అయితేనే పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. సో వయసు కూడా చాలా తక్కువ వయసే. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.